ఓం నమ శివాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం Tula Rashi ఫలితాలు. ఈ Tula Rashi లో చేసిన పనులు, చేయాల్సిన పనులు, అనుకున్న పనులు, చేసే కార్యక్రమాలు ఎప్పుడు విజయవంతం అవుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే వీళ్ళకి మేనుగా స్థాన చలనం అనేది ఒకటి ఉంది. అంటే ఇల్లు, భవనం అనేది వీళ్ళ జాతక యోగంలో కట్టాల్సిన యోగం అనేది కనపడుతుంది. మరి ఈ Tula Rashi లో ఉండవలసిన వాళ్ళకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు అనగా, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే Tula Rashi ఫలితాలు. ఈ Tula Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు. అంటే ఆదాయాన్ని మించిన ఖర్చు లేదు కాబట్టి ఖర్చు తక్కువే ఉంది. కాబట్టి కొంచెం ఆలోచన చేయాలి. ఎవరైనా సరే మనకు సాకారం చేయాలని వచ్చిన వాళ్ళు కానీ, మనం సాకారం చేయాల్సిన వాళ్ళు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. ఎందువల్ల అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మేము ఉన్నాము మేము ఉన్నాము అని చెప్పి లాస్ట్కి రాగానే వాళ్ళు తప్పుకుంటారు. నా మాయ కాదు ఇది విష్ణుమాయ అన్నట్టుగా ఆ విధంగా చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి దాంట్లో మీరు చాలా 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 వరకు జాగ్రత్తలు పడాల్సి వస్తుంది. మరి మీకు విద్యారంగంలో మంచి విద్య, విదేశాల ప్రయాణాలు, మంచి మంచి పనులు, అభివృద్ధిగా అయ్యే మార్గాలు ఉన్నాయి. వ్యవసాయం విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏమి లేదు. సంవత్సరానికి రెండు పంటలు కరెక్ట్గా వస్తాయి. దాంట్లో కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. కానీ దాంట్లో కూడా పార్ట్నర్షిప్ అనేది ఉండకోకుండా వాళ్ళ సొంతంగా కష్టం అనేది పడితే వాళ్ళకి శుభం అనేది జరుగుతుంది. వాళ్ళ కష్టాన్ని బట్టి వాళ్ళకి శుభం అనేది, విజయం అనేది వస్తుంది. కాబట్టి మెయిన్గా మరి ఈ రైతులకు కానీ విద్యార్థులకు కానీ మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మరి పై అధికారులతో కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఈ వీడియో రంగంలో ఉండవలసిన వాళ్ళకి, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు అయ్యి అతి దగ్గరలోనే పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగాలు, వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్, వాళ్ళ కుటుంబము పెద్ద పెద్దగా యోగం అనేది రాబోతుంది. మరి ఈ Tula Rashi లో ఉండవలసిన వాళ్ళకి ఎదుటివాడు బాధపడుతున్నారు అంటే వీళ్ళు చాలా హెల్పింగ్ నేచర్, అంటే వీళ్ళు హెల్పింగ్ చేస్తుంటారు చాలామందికి.
అంటే వాళ్ళ దగ్గర ఏం తినకపోయినా ఏం చేయకపోయినా కూడా ఎదుటోడు బాగుండాలి, వాడు మంచిగా ఉండాలి అని కోరుకొని వాళ్ళకి సాకారం చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. కాబట్టి వీళ్ళకి నమ్మక ద్రోహం అనేది ఉంది. బంధువు మిత్రులు నమ్మొద్దు, బంధువుల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాంతోపాటు మరి మీరు డబ్బులు ఇవ్వటం కానీ తెచ్చుకోవటం కానీ అలాంటి జరిగేటప్పుడు మీరు ఒకరికి డబ్బులు ఇచ్చేటప్పుడు ఆచితూసి అడుగేసి అవి ఇవ్వండి. వాళ్ళ వస్తువులు ఏదన్నా మీ దగ్గర పెట్టుకొని చెయ్యండి. లేదు మీరు గుడ్డిగా వాళ్ళని నమ్మారనుకోండి, మీ పని అధోగతి పాలైపోతుంది. దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయి, దానివల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్న చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళు అనుకోకుండా కొన్ని అఘాయిత్యాలు చేసుకుంటుంటారు. అంటే ప్రాణాన్ని తీసేసుకుంటారు. ఎందువల్లంటే ఒక ఉద్యోగం రాలేదనో, ఒక ప్రేమించిన అమ్మాయి రాలేదనో, లేదా ఒక అమ్మాయి నేను ప్రేమించాను ప్రియుడిని వాడు నాకు రాలేదు, నాకు దక్కలేదని ఆమె సూసైడ్ చేసుకుని చచ్చిపోవటం, ఇలాంటి జరుగుతుంటాయి. మరి ఇలాంటి జరిగేటప్పుడు కొంతమంది విద్యార్థులు కూడా నాకు ఫెయిల్ అయిపోయాను, చాలా బాధలో ఉన్నాను, కాబట్టి నేను తల్లిదండ్రులకి ముఖం చూపించలేను అని వాళ్ళు కూడా అది ఒకసారి రెండుసార్లు మూడుసార్లు అలాగే అయిపోతుంటుంది. అయినప్పుడు మీరు బాధపడాల్సిన పని లేదు నాన్న, మీరు చనిపోవాల్సిన పనేం లేదు. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు, నీకు ఇప్పుడు ఇది కాలేదా, ఇది ఇది పోయింది కాబట్టి ఇంకోటి ఇంకోటి ఆలోచన చేయండి. ఈ లైఫ్ అనేది అది ఒకటే కాదు కదా, జీవిత లైఫ్లో వచ్చేసేది మనకి మనకి ఎన్నో పనులు ఉంటాయి. ఆ అన్ని పనులు మనకి కావాలంటే కొన్ని మనకు అవుతాయి, కొన్ని కావు. మనకి కాలేదని అఘాయిత్యం చేసుకోవద్దండి. పెద్దవాళ్ళ మాట వినండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. మీరు ఏ కార్యక్రమైనా ఏది చేసినా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి. ఏడు వారాల పాటు వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు మీరు చదవండి. ఆ వెంకటేశ్వర స్వామి దయతో మీకు అష్టౌశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఏ కార్యక్రమైనా మీకు విజయవంతమయ్యే మార్గం ఉంది. కాబట్టి ఏ పని చేస్తున్నాము, ఎటు వెళ్తున్నాము, ఏ గుడికి వెళ్తున్నాము అనేది ఆలోచించి వేయండి. తొందరపాటు వల్ల గబగబా అని మీరు చేయ చేయొద్దండి. ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దాని వలన చేతికాడికి వచ్చింది కూడా నోటికి అందుకోకుండా పోతుంటుంది. చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఆ విధంగా రకరకాలతో కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి. స్నేహితుల నుంచి కొన్ని ఇబ్బందులు, స్నేహితుల నుంచి కొన్ని సమస్యలు, లేనిపోయిన ఆలోచనలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో చేయండి, మీకు తప్పకుండా విజయవంతం అవుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనేది జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాము. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ జాతకం ఎలా ఉందో చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.